జై శ్రీరామ్. రోజు ప్రతిరోజు యోగా చేయండి, దృఢంగా ఉండండి. దేహమే దేవాలయంగా భావించి ఈ దేహంలోనే దేవుని ప్రతిష్ఠించాలి. చాలామందిని చూస్తూ ఉంటాం, మేము వేద పాఠశాలలో చదువుకున్నాం, మేము గురుకులంలో చదువుకున్నాం, మేము బాగా చదువుకున్నాం, మా దగ్గర మస్తు జ్ఞానం ఉంది. ఏం లాభం జ్ఞానం ఉండి 10 మందికి ఒకవేళ పంచకపోతే? Ashok Arya అనబడే నేను మా స్వామీజీ దగ్గర ఏదైతే వేదాల సారం, యోగశాస్త్రం, ఇది ఏదైతే నేర్చుకున్నానో నిరంతరము దృఢ ప్రయత్నంతో సాధన చేస్తూ వికారాలను అణగదొక్కుతూ సమాజ సేవ చేసే ప్రయత్నం, నాకు వచ్చిన జ్ఞానాన్ని 10 మందికి పంచుతున్నా. ఓ నాకు పెద్ద భాండాగారము అంతా అందరూ సమర్థులు కాదు, సర్వసమర్థులు ఎవరు కాదు, సంపూర్ణులు ఎవరు లేరు ఈ సమాజంలో. నేను కూడా అటువంటి అసంపూర్ణున్నే కావచ్చు. నేను నేర్చుకున్నది ఎంతో ఉండొచ్చు పతంజలి యోగపీఠ్లో, కానీ నేర్చుకున్న దాన్ని, స్వామి ఇచ్చిన గురు జ్ఞానాన్ని 10 మందికి పంచుతున్నాను. అది ముఖ్యం. నువ్వు ఎంత చదువుకున్నది అనేది ముఖ్యం కాదు, చదువుకున్నది ఎంతో కొంత పంచినవా లేదా అనేది ముఖ్యం. 10 మంది జీవితాలు మార్చినవా లేదా అనేది ముఖ్యం. అందుకే అందరికీ విన్నపం, మా శేఖర్ సార్ కూడా మీకు రోజు యోగా చెప్తున్నారు. అట్లనే చాలామంది మా పతంజలి యోగ సాధకులు ఉన్నారు, ఎంతోమంది ఆధ్యాత్మిక మహాపురుషులు, వాళ్ళు నేర్చుకుంది చెప్తున్నారు 10 మందికి. నేను కూడా అందరికీ విన్నపం, ముఖ్యంగా వేద పండితులకు, మీకు వచ్చిన వేద జ్ఞానాన్ని 10 మందికి పంచకపోతే నా హిందూ సమాజము కుంటుపడుతుంది, హిందుత్వం వీక్ అవుతుంది. అన్యమతస్థుడు అడ్డదిడ్డంగా చెప్తున్నాడు అదే వేద శాస్త్రాలను తీర్చి మార్చి, దాన్ని అదే, ఓ, అట్లనే ఉండేనేమో మా వేదశాస్త్రాలు, అట్లనే తేడాలున్నాయేమో, భేదాలున్నాయేమో. కానీ వేదాలు ఎటువంటి భేదాలు లేవండి. కృతమే దక్షిణే హస్తే జయో మే సవ్యాహిత గోజిత్ భూయా సమస్వజిత్ ధనంజయో హిరణ్యజిత్. లే నిలబడు జ్ఞానవంతుడా, ఉత్తిష్ఠ బ్రహ్మణస్పతే. కుడి చేతిలో బలం ప్రయోగించు, ఎడమ చేతిలో విజయం ఉంటుంది. ఈ వేదమంత్ర అర్థం. కుడి చేతిలో ఎప్పుడైతే బలం అనే మ్యాజిక్ స్టిక్ పట్టుకుంటావో అప్పుడు నీ ముందు ధన సంపద, ఆరోగ్య సంపద, రత్న సంపద, ఐశ్వర్య సంపద, సకల సిరి సంపదలు, పశు సంపద నీ ముందు లైన్ కట్టుకొని నిలబడతాయి అని చెప్తుంది ఈ వేదమంత్రం.
ఇది అర్థం. అర్థం లేకపోతే వ్యర్థం విన్నది. అర్థమైందా? అందుకే మన వాళ్ళు జ్ఞానవంతుల మీద, జ్ఞానవంతులు అంటే బ్రాహ్మణులు, బ్రాహ్మణులే జ్ఞానవంతులు. కాదు, కాదు, జ్ఞానవంతులే బ్రాహ్మణులు. బ్రాహ్మణులను ఎవరిని అంటారు? జ్ఞానవంతులను బ్రాహ్మణులు అంటారు.
ఇతరులకు బోధించే వాళ్ళని.
ఈ జ్ఞానవంతుల మీదనే ఈ సమాజం ఆధారపడి ఉంది. నువ్వు ఎవరి కడుపున పుట్టినావు అది అనవసరం. నువ్వు జ్ఞానవంతుడువా అయితే నువ్వు బ్రాహ్మణుని కోవలో వస్తావు, బ్రాహ్మణి గుంపులో. ఇక ఏ సామర్థ్యం లేదు, నువ్వు ఎంత పెద్దోని కడుపున పుట్టినా నువ్వు దుష్టుడివే, సమాజానికి పనికిరాని వానివే అని అర్థం. అట్లనే వర్ణ వ్యవస్థ ఏర్పడింది. బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూ రాజన్యకృతః ఊరూ తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రః అజాయత అని. ఈ వేదమంత్రం మనోళ్ళు సరిగా చెప్పక వేరోడు అడ్డదిడ్డంగా చెప్తున్నాడు. వాడేమంటాడంటే, నోటి నుండి అట బ్రాహ్మణుడు పుట్టాడంట. చెప్పండి, సృష్టి ఏర్పడి ఎన్నో కోట్ల సంవత్సరాలు సనాతన ధర్మం ఏర్పడింది. ఎవడ నోటి నుండి పుట్టిండా? పుడతాడా? ఇక మనోడు, సరే, అవు, బ్రాహ్మణుడు తల నుండి పుట్టిండు, నోటి నుండి. ఇక క్షత్రియుడట భుజాల నుండి పుట్టిండట. భుజాల నుండి పుడతాడా ఎవడైనా? ఇక వైశ్యుడు ఇక్కడ నుండి వెళ్ళిండట, పొట్ట నుండి. శూద్రుడట పాదాల నుండి వెళ్ళిండట. ఇట్లా అడ్డదిడ్డంగా చేస్తున్నారు. ఎందుకంటే మనోడు చెప్పట్లే కాబట్టి వేరోడు చెప్తాడు అడ్డదిడ్డంగా. మొన్న కూడా అట్లనే శివాజీ మహారాజ్ గూగుల్ని నమ్ముకుంటారు. ఆ గూగులోడు ఏదో ఎవడో గూగుల్లో పెడతా ఉంటాడు అడ్డదిడ్డమైన ఇన్ఫర్మేషన్. మొన్న వికారాబాద్లో అట్లనే నా పక్కనే కూర్చున్నాడు ఒక కాంగ్రెస్ లీడర్, గూగుల్లో సెర్చ్ చేస్తున్నాడు శివాజీ మహారాజ్ క్యాస్ట్, ఛత్రపతి శివాజీ క్యాస్ట్. వాడెవడో శూద్రుని ఎప్పుడో టైప్ చేసి పెట్టినట్టున్నాడు. దీన్ని వీడు శూద్రుడు అంటున్నాడు శివాజీ మహారాజ్. అరే, ధర్మం కోసం, దేశం కోసం సమస్త శక్తి సామర్థ్యాలు ప్రయోగించి ధనాన్ని, తన శరీరాన్ని, తనస్సు, మనసు, ధనస్సుతో, ధనుతో, అన్నితో సమాజం కోసం పోరాడిన క్షత్రియుడు ఆయనే లేకపోతే మొఘళ్ళ వంశస్థులు అయిపోతుండే మనం కూడా కత్తి బలానికి భయపడి. ఇక చెప్పండి, అట్లా ఉంది. నాకైతే తెలియదు, ఎవరిదైతే వినా. కానీ ఈ వేదమంత్ర అర్థము ఎప్పుడు ఈ వర్ణ వ్యవస్థ ఎట్లా ఏర్పడిందంటే, ఈ వర్ణ వ్యవస్థ అనేది గుణకర్మ స్వభావాల ఆధారంగా ఏర్పడింది.
ఎవరైతే నోటి ద్వారా జ్ఞానాన్ని అందింపజేస్తాడో, ఎవరి మస్తిష్కంలో అయితే జ్ఞానం ఉందో వాళ్ళని బ్రాహ్మణులు అంటారు. ఇది అర్థం. ఎవరి భుజబలం, ఎవరి అయితే శక్తి సామర్థ్యాలు ఉన్నాయో, దేశాన్ని ధర్మాన్ని రక్షిస్తారో తన శక్తి సామర్థ్యాలతో, వాళ్ళు క్షత్రియులు. ఎవరైతే సమాజానికి పోషణనిస్తారో వాళ్ళు వైశ్యులు. ధన సహాయంతో దాన ధర్మాలు చేసే శూరులు, వాళ్ళు వైశ్యులు. ఇక ఈ సామర్థ్యం లేదు, ఈ సామర్థ్యం లేదు, ఈ సామర్థ్యం లేదు, వాళ్ళు సేవ చేస్తారు, వాళ్ళని శూద్రులు అంటారు, పారిశుద్ధ కార్మికులు. ఎందుకంటే వీళ్ళు చదువుకోలేరు పాపం, ఆర్థికంగా బలపడలేకపోవచ్చు, బల సామర్థ్యాలు లేకపోవచ్చు, పెద్ద జాబ్ రాకపోవచ్చు, టీచర్ జాబ్. వాళ్ళు ఏం చేస్తారు? ప్యూన్గా ఉంటారు, సేవ చేస్తారు, సర్వీస్ చేస్తారు, వాళ్ళు శూద్రుల కిందకు వస్తారు. కానీ అదే ప్యూన్ కొడుకు ఒకవేళ బాగా చదువుకొని జ్ఞానాన్ని పెంచుకుంటే వాళ్ళెవరు? బ్రాహ్మణుడు. ఒకవేళ బ్రాహ్మణుని కొడుకు రోజు బీర్ తాగుతూ బిర్యానీలు తింటే వేస్ట్ ఫెలో. ఇక సేవలు చేసుకుంటేనే బతకాలి, దరిద్రుడైపోతుంది. ఈ పోలీస్ వ్యవస్థ అంతా ఏదైతే ఉందో ఇది క్షత్రియ కిందికి వస్తుంది, ఈ మిలిటరీ వ్యవస్థ. ఇక ఈ టీచర్ వ్యవస్థ, పండితులు, పంతుళ్ళు, సమాజానికి జ్ఞానం ఇచ్చే వాళ్ళు, వీళ్ళందరూ ఎవరి కింద వస్తారు? బ్రాహ్మణులు. నేటి సమాజంలో ప్రతి వ్యక్తిలో ఈ శక్తి సామర్థ్యాలు రావాలి. మోదీజీ గారు సేవ చేసే పారిశుద్ధ కార్మికుల సేవ చేస్తారు, కాళ్ళు మొక్కుతారు. అందుకే కదా అందరూ కాళ్ళు మొక్కేది. కానీ తలకు తల ఎవరైనా గుద్దుకుంటారా? ఎందుకు కాళ్ళు మొక్కుతారు? ఇవి సేవ చేస్తున్నాయి కాబట్టి. నేటి సమాజం కూడా వీళ్ళందరూ కాళ్ళు మొక్కాలే. ఎవరి? సేవ చేసే వాళ్ళయి. సపోజ్ కాలు ముళ్ళు గుచ్చింది, కపాలభాతి చేస్తూ వినండి, కాలుకు ముళ్ళు గుచ్చింది, చెయ్యి నాకెందుకు అంటదా? దీనికి తెలిస్తే చెప్పకుండా ఉంటదా? ఏ కుచ్చింది నాకు తలకు కాదు, కాళ్ళకు కదా, నాకెందుకని ఊరుకుంటదా? దీనికి వార్తలు ఇస్తది. ఒరేయ్, ముళ్ళు కుచ్చింది తీయి. అరే గాయం పెద్దగా అయింది, మంచి భోజనం తిను అని జ్ఞానం ఇస్తది. అప్పుడు నోరు తింటది, ఈ పొట్ట వైశ్యుడు ఆ గాయాన్ని నింపుతది, గాయాన్ని మాన్పిస్తది. అరే, ఈ దేహంలో భేదభావాలు లేనప్పుడు ఈ దేశంలో ఎందుకు భేదభావాలు? దయచేసి ఆలోచించాలి. ఒకరికొకరు సహకారంతో హిందూ సమాజాన్ని బలపరచాలి. మీరే విడిపోతే కులాలుగా హిందూ సమాజం దెబ్బతింటది. ఇది గుర్తుపెట్టుకోవాలి, దయచేసి అందరికీ చెప్పాలి. బ్రాహ్మణుడు ఎప్పుడు జ్ఞానాన్ని పంచుకోవాలి, పంచుతూ ఉండాలి, లేకపోతే మీ బ్రాహ్మణులు కాదు. క్షత్రియుడు, క్షత్రియ కుటుంబంలో పుట్టినా కూడా క్షత్రియ ధర్మాన్ని ఒకవేళ పాటించకపోతే వ్యర్థం, పుట్టి లాభం లేదు. వైశ్యులు స్వార్థంతో పాటు పరమార్థం ఉండాలి, సమాజానికి సేవ చేయాలి. ఈ దేహంలో భేదభావాలు లేవు, జ్ఞానం ఇస్తది. చేతులు బలపడతాయి, భుజాన్ని, దీన్ని కూడా బలపరుస్తాయి. ఈ పొట్ట సమస్త శరీరానికి పోషణ ఇస్తది. వైశ్యులు కూడా అలా సమస్త సమాజానికి పోషణ ఇవ్వాలి. శూద్రులు సేవ చేయాలి, మోయాలి సమాజాన్ని, బాగుంటుంది. ఈ విధంగా చేయాలి. ఏ విధంగా అయితే డాక్టర్ కొడుకు డాక్టర్ కాడు, ఎప్పటి వరకైతే MBBS చెయ్యడో, అలాగే ఒక బ్రాహ్మణుని కొడుకు బ్రాహ్మణుడు కాదు, ఎప్పటి వరకైతే యజ్ఞోపవీత సంస్కారం చేయకుండా, ఉపనయనం కాకుండా గ్రంథాలు పఠించడో. కొన్ని చోట్ల అధ్వానం, తాగి పూజలు చేస్తుండ్రు. మొన్న ఆదిలాబాద్ గుడి అత్తురు మా ఆర్యన్ మహారాజ్ అని ఉన్నారు, హిందూ వాహిని అధ్యక్షులు వాళ్ళు అక్కడ. నేను ఇక్కడ స్టేట్లో కూడా నాకు బాధ్యతలు ఉన్నాయి, నేను కొమరంభీం జిల్లా. ఆయన దగ్గర పూజారి, ఆయన కల్లు మాన్పిస్తాడు, మందు, ఆయుర్వేద మందులు ఇచ్చి అట్లా వచ్చిండు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చెప్పండి, పూజలు ఫలిస్తాయా? అరే, ఏం జ్ఞానాన్ని ఇస్తాడు తాగుబోతు?
గుట్కాలు నములుకుంటా జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, ఏం లేదు, ఏమంటాడో అర్థమైతే లేదు. పాన్ నములుకుంటా మంత్రోచ్చారణ, what is this? ఇది కాదు. స్వార్థం వద్దు, పరమార్థం ఉండాలి. Self awakening to global peace, self realization to collective realization important. స్వయం అభివృద్ధితో సమాజ అభివృద్ధి కోరుకోవాలి. ఒకరోజు అట్లనే చెయ్యి అంటదట, ఏంది నేను ఇంత కష్టపడుతున్నా, పోయి పోయి దీనికి పెడుతున్నా, దీన్ని నింపుతున్నా, ఒకరోజు నేను కష్టపడి నాకే పెడతా అంటదట. ఒకరోజు దంచుతుంది, ఆకులు కూరగాయలు అన్నీ దంచి నీళ్ళు మంచిగా కలిపి ఇంజెక్షన్తో ఇంజెక్ట్ చేసుకుంటుందట. ఏమవుతుంది? సెప్టిక్ అయింది చెయ్యి, తీసేయాల్సి వచ్చింది. ఇటువంటి స్వార్థం, అతి స్వార్థం ఇటువంటి వాటికి అనర్థాలకు దారితీస్తుంది. ఎలా డెవలప్ కావాలో అలా డెవలప్ కావాలి, అలా డెవలప్ చేయాలి. లేదు నేను ఒక్కనే డెవలప్ కావాలి, వాళ్ళకి వీళ్ళకి ఏంది పెట్టేది, నేను ఒక్కనే తింటా అంటే పాడైపోతుంది. సరే, మండుకాసన్, ఇంటిగ్రేటెడ్ యోగా ప్రాక్టీస్. శ్వాస తీసుకొని వదిలేయాలి. వజ్రాసనం, తిన్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవాలి. శ్వాస తీసుకొని వదిలేయాలి. వదిలేసి పొట్టను లోపలికని నాభి ఇరువైపులా పిడికిలు. పిడికిలు ఎలా పెట్టాలి? చాలా చోట్ల ఇలా పెడుతూ ఉంటారు. It's not correct method. ఇలా చిటికెన వేలు బయట వైపు ఉండాలి, బొటన వేలు లోపటి వైపు, ఒకటి పేంక్రియాస్ దగ్గర, ఒకటి లివర్ దగ్గర పెట్టాలి. పొట్ట లోపల తీసుకొని ఇలా ముందు వైపే చూడాలి. కపాలభాతి చేయాలి. ఇలా మీరు 5 నిమిషాలు.